హలో ఫ్రెండ్స్, మీరు ఇంటర్ డిగ్రీ కంప్లీట్ చేసినా కూడా ఎలాంటి జాబ్ చేయకుండా ఇంట్లోనే ఉంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ప్రెసెంట్ ఆన్లైన్లో చాలా రకాల జాబ్ ఆఫర్స్ అనేవి ఉన్నాయి. అయితే కొందరు ఆన్లైన్ జాబ్స్ పేరిట మోసాలు చేస్తున్నారు కాబట్టి చాలామంది ఆన్లైన్లో జాబ్ చేయటానికి భయపడుతున్నారు. అయితే ఫేక్ వెబ్సైట్లను నమ్మి మోసపోవటం కంటే పెద్ద పెద్ద కంపెనీస్ అయిన india mart, అమెజాన్ వంటి కంపెనీస్ని వారు ఇచ్చే ఆఫర్స్ని నమ్మండి. ఇలాంటి ఆఫర్స్ని అస్సలు మిస్ చేసుకోకండి. ఎందుకంటే ఇవి చాలా జెన్యూన్ కంపెనీస్. ఇప్పటికీ ఇలాంటి కంపెనీలలో చాలామంది జాబ్ చేస్తూ మంచి శాలరీస్ తీసుకుంటున్నారు. అయితే మీరు కూడా ఇలాంటి జాబ్ కోసం చూస్తున్నట్లయితే భారతదేశపు అతిపెద్ద ఆన్లైన్ B2B market అయిన india mart వచ్చేసి మంచి జాబ్ ఆఫర్ని ఇప్పుడే యూజ్ చేసుకోండి. అవును, ఇప్పుడు ఈ కంపెనీ ఖాళీగా ఇంట్లో ఉండే వాళ్ళకి మంచి అవకాశాన్ని ఇచ్చింది. ఇంతకీ ఆఫర్ ఏంటో తెలుసుకోవాలి అంటే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మన దేశంలో ఆన్లైన్లో ఇండియా మార్ట్కి ఫుల్ డిమాండ్ ఉంది. కావాలంటే మీరు కూడా ఈ మార్ట్ గురించి గూగుల్లో సెర్చ్ చేసి చూడండి, తెలుస్తుంది. ప్రతి ఒక్క వస్తువు దొరికే ఈ మార్ట్లో ఎంతో మంది తమ ప్రొడక్ట్స్ పెట్టుకొని మంచి బిజినెస్ చేసుకుంటున్నారు. అయితే ఇందులో బిజినెస్ మాత్రమే కాదు, జాబ్ చేసుకునే ఆఫర్ కూడా ఉంది. అది కూడా ఇంటి దగ్గర నుండి. మీరు ఇంటర్ లేదా డిగ్రీ లేదా ఇంకేదైనా స్టడీస్ చేసి ఉన్నా కూడా ఈ జాబ్కి ఈజీగా అప్లై చేసుకోవచ్చు. అయితే ఈ జాబ్ అప్లై చేయడానికి మీ వయసు ఖచ్చితంగా 18 నుండి 50 ఏళ్ల లోపు మధ్యలో ఉండాలి. ఇక జాబ్ రోల్ వచ్చేసి టెలి అసోసియేట్. ప్రతి ఏడాది india mart వారు ఇలాంటి జాబ్ ఆఫర్స్ రిలీజ్ చేస్తూ ఉంటారు. అయితే ఈ ఏడాది కూడా టెల్ అసోసియేట్ జాబ్ని రిలీజ్ చేశారు. ఇటీవల దీని నోటిఫికేషన్ కూడా విడుదల చేసింది. దీనికి ఎలాంటి స్కిల్స్ అవసరం లేదు. ఇది జస్ట్ పార్ట్ టైంగా చేసుకునే జాబ్ అన్నమాట. అది కూడా మీకు నచ్చిన సమయంలో చేసుకోవచ్చు. అంటే మిగతా టైంలో మీరు ఖాళీగా ఉండే ఏదైనా బిజినెస్ లాంటిది కూడా చేసుకోవచ్చు. ఇక ఈ జాబ్కి మీరు నెలకి ఈజీగా 25,000 రూపాయలు సంపాదించుకోవచ్చు. ఖాళీగా ఉన్న హౌస్ వైఫ్స్ కూడా ఈ జాబ్కి ఈజీగా అప్లై చేసుకోవచ్చు. ఇక ఇది ఎలా అప్లై చేసుకోవాలో మనం ఇప్పుడు చూద్దాం. ముందుగా మీరు naukri.com app ఉంటే అందులోకి వెళ్ళి అందులో మీరు india mart అని సెర్చ్ చేయండి. లేదంటే గూగుల్లో నేరుగా india mart సైట్ని కూడా ఓపెన్ చేయొచ్చు. అంతేకాకుండా jobsguru.com వెబ్సైట్లో కూడా దీని లింక్ ఉంటుంది. ఇక నౌకరీలో చూసినట్లయితే OAP associates అని ఉంటుంది. OAP అంటే ఆన్లైన్ అసోసియేట్ ప్రోగ్రామ్ అని అర్థం. ఈ జాబ్కి 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు మాత్రమే కాదు, ఫ్రెషర్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. ఇది వచ్చేసి రిమోట్ సిస్టమ్ అన్నమాట. అంటే ఎక్కడి నుంచైనా ఈ వర్క్ మనం ఈజీగా చేసుకోవచ్చు. అంతేకాని ఆఫీస్కి వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. ఇక దీని హైరింగ్ ఆఫీస్ వచ్చేసి నోయిడాలో ఉంది. ఈ జాబ్ ప్రాసెస్ ఏంటంటే ఒక particular product name, images, details అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది రివ్యూ చేయాలి. ఇక ఆఫర్స్ వచ్చినప్పుడు ఆఫర్స్ టైటిల్స్ ఏంటి, ఆపరేషన్ డీటెయిల్స్ ఏంటి అనేది కూడా రివ్యూ చేయాలి. అలాగే ఇన్సూరెన్స్ గురించి కస్టమర్స్కి తెలియచేయాలి. ఈ వర్క్ వచ్చేసి కేవలం 5 to 6 hours మాత్రమే ఉంటుంది. లేదంటే కనీసం 3 నుంచి 4 గంటలైనా ప్రతిరోజు పని చేయాల్సి ఉంటుంది.
ఇంకా మీకు టైం ఉంటే 5 నుండి 6 గంటల వరకు కూడా చేసుకోవచ్చు. ఇక దీనికి 20 నుండి 25,000 రూపాయల వరకు మీకు నెలకి శాలరీ లెక్కన ఇస్తారు కంపెనీ వాళ్ళు. అంతేకాకుండా అడిషనల్ ఇన్సెంటివ్స్ కూడా ఉంటాయి. ఈ జాబ్ మీరు చేయాలంటే మీ దగ్గర ఖచ్చితంగా ల్యాప్టాప్ లేదా డెస్క్టాప్ ఉండాలి. అలాగే మీ ఇంట్లో ఇంటర్నెట్ కనెక్షన్ ఖచ్చితంగా ఉండాలి. ముఖ్యంగా ఇంటర్నెట్ అనేది స్టేబుల్గా ఉండాలి. అంటే మధ్యలో డిస్కనెక్టింగ్ అనేది ఉండకుండా చూసుకోవాలి. తెలుగు వస్తే చాలు, ఆప్షనల్గా ఇంగ్లీష్ కూడా బాగా మాట్లాడగలగాలి. ఇక ఈ జాబ్కి పాన్ కార్డు, ఆధార్ కార్డ్ ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే ఇన్కమ్ ట్యాక్స్ వెబ్సైట్కి లింక్ చేయాల్సి వచ్చినప్పుడు ఇవి ఎప్పటికప్పుడు మీ దగ్గర రెడీగా ఉండాలన్నమాట. ఇక మీ పేరుతో బ్యాంక్ అకౌంట్ ఖచ్చితంగా ఉండాలి. దీనికోసం వీళ్ళు ఎటువంటి ఛార్జెస్ కూడా చేయరు. అంటే ఎలాంటి ఫీజు కట్టాల్సిన అవసరం లేదు. అయితే నేరుగా వీళ్ళ నుండే వర్క్ చేయాల్సి ఉంటుంది. అంతేకాని మధ్యలో ఎలాంటి మధ్యవర్తులు ఉండరు. కాబట్టి మీరు ఈ జాబ్ చేయాలి అనుకుంటే వెంటనే లాగిన్ అవ్వండి. ఇక లాగిన్ అయ్యాక మీకు డీటెయిల్డ్ ఫామ్ వస్తుంది. దాంట్లో మీ డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసి అప్లై చేయాలి. ఆ తర్వాత వీళ్ళే మీకు కాల్ చేసి ఈ జాబ్ గురించి మీకు మరింత వివరంగా వివరిస్తారు. ఆ తర్వాత చిన్న ఎగ్జామ్ లాంటిది ఉంటుంది. ఇక అందులో పాస్ అయ్యాక డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ చేసిన తర్వాత మీకు జాబ్ ఇస్తారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి పెద్ద పెద్ద కంపెనీస్లో జాబ్ చేస్తూ మంచి శాలరీ అందుకోవచ్చు. అది కూడా ఇంటి దగ్గర నుండే. సో మీరు కూడా ఇలాంటి ఆఫర్ని అస్సలు మిస్ చేసుకోకుండా వెంటనే అప్లై చేసుకోండి. అలాగే స్టడీస్ చేసి ఇంట్లో ఖాళీగా ఉంటున్న మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని వెంటనే షేర్ చేయండి. ఇక మరిన్ని బిజినెస్ ఐడియాస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటికే మన ఛానల్లో number of business ideas videos, అలాగే ఫ్రాంచైజ్ ఆఫర్ వీడియోస్ ఉన్నాయి. కాబట్టి వాటిపై కూడా లుక్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది.
మీరు కనుక ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మన ఛానల్లో నెంబర్ ఆఫ్ business ideas అయితే ఉన్నాయి. మీకు ఎవరైతే కొత్తగా బిజినెస్ చేయాలనుకుంటున్నారో, ఎలాంటి ఐడియాస్ లేకుండా ఎలా ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఎలాంటి బిజినెస్ అయితే బాగుంటుంది, అలాంటివన్నీ మంచి మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ మన ఛానల్లో ఉంటే ఒకసారి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మొత్తం చెక్ చేయండి.